అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బతండ ప్రాంతంలో వరంగల్ టు ఖమ్మంకు వెళ్లే జాతీయ రహదారిపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంచాలని కండ్లకు నల్ల రిబ్బన్లు కట్టుకుని నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఎండీ మాట్లాడారు. గోపాలగిరికి వెళ్లే మార్గంలో నిర్మించి ఉన్న రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తక్షణమే పంపిణీ చేయాలని గత ఆరు నెలల నుండి వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులు స్పందించకపోవడంతో లబ్ధిదారులతో కలిసి వరంగల్ టు ఖమ్మంకు వెళ్లే జాతీయ రహదారిపై కండ్లకు నల్ల రిబ్బన్ ధరించి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలుపుతూ ఇప్పటికైనా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని, లేని ఎడల రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన పేదలకు ఇండ్లు ఇవ్వాలని అనేక దఫాలుగా అధికారులను, గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా కలిసి విమానాలు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ పేద ప్రజల్ని అధికారులు కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కానీ నిర్లక్ష్య వైఖరిగా చూస్తూ ఉన్నారు. వారిని, పేద ప్రజల్ని ఏమాత్రం కూడా గుర్తించడం లేదు. పేద ప్రజలంటే కనీసం వాళ్ళను మందలించే దానికి కూడా అసలు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కలవడం లేదు. ఇళ్ళల్లో పేదవాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి కూడా ఇప్పుడు ఎనిమిది రోజులు అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఎమ్మెల్యే గారు వచ్చి ఈ ఇండ్లు మీకు ఇస్తామని ఒక్కసారి కూడా హామీ ఇవ్వడం లేదు. ఈ ప్రభుత్వానికి ఎంత మొత్తుకున్నా నిప్పు దున్నపోతు మీద వానపడే రీతిలో ఉంది. ఇంకా ఏం చెప్పలేక ఈరోజు లబ్ధిదారులందరూ కూడా కళ్ళకు కంతలు కట్టుకొని నల్ల బ్యాడ్జీలతోటి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్కు ఇక మేము కనబడతాం లేదా, మాకు ఇది కనబడ కనిపిస్తలేరా, మేము వాళ్ళకు కనిపిస్తలేమా అనే దాని రీతిలో వాళ్ళు ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా స్పందించి గౌరవ కలెక్టర్ గారు కానీ దీనికి సంబంధించినటువంటి అధికారులు కానీ ఆ ఫైలు కదిలించి ఆ అర్హులైన పేదల్ని గుర్తించి వారికి ఇండ్లు కేటాయించాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా దాన్ని స్పందించి ఈ గౌరవ అర్హులైన పేదలను గుర్తించకపోతే ఇంకా దఫలవారీగా పోరాటాలు ఉధృతం చేస్తాము. వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారంగా లబ్ధిదారులను ఎంపిక చేయకపోతే ఆ ఇండ్లను మళ్ళీ పేదలు స్వాధీనం చేసుకోవడానికి కూడా మళ్ళీ సిద్ధంగా ఉన్నారని ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఆరు నెలల కంచి దశల వారీగా చాలా పోరాటాలు చేస్తూ ఉన్నాం.
ఎన్ని పోరాటాలు చేసినా కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకోవట్లేరనని ఒక పది రోజుల పాటు తెల్లందాకా పొద్దుందాకా కరెంటు లేకున్నా నీళ్లు లేకున్నా ఇట్లనన్నా స్పందించుతుందేమో అని కష్టాలు పడుకుంటా ఇంట్లలో ఉంటే మీకు చట్టాలు గుర్తుకొచ్చినాయి, న్యాయాలు గుర్తుకొచ్చినాయి, మీరు మేము ఇవ్వకుండా మీరు అలాగ పోవడం తప్పు అనని మమ్మల్ని వెళ్ళేసి బయటికి వెళ్ళగొట్టిరు. మీరు పది రోజుల తర్వాత పదిహేను రోజు ఇరవై రోజులు టైం పెట్టిరు, ఇరవై రోజుల తర్వాత మేము స్పందిస్తాం చూస్తాము అని అన్నారు. కానీ ఇంతవరకు మటుకి మహిళలు కదా అంత కష్టపడి చేసుకుంటారు, మరి వాళ్ళ బాధ నేను చూస్తాను. ఇంతవరకు స్థానిక ఎమ్మెల్యే మా కాడికి వచ్చింది లేదు, ఆమె చేసింది లేదు. మరి అన్ని ఊర్లకు తిరగడానికి మట్టుకి ఎమ్మెల్యే గారు కానీ మరి మీ మట్టుకి ఓట్లు వేయలేదా ఆమెకి? మేము ఇక్కడ నాలుగు వందల మంది మహిళలు ఉంటాము, మా ఓట్లు ఆమెకు పడలేదా? రేపు మాతోటి ఆమెకు అవసరం ఉండదా? మరి ఎందుకు మా మీద ఇంత విపక్ష చూపెడుతున్నదా అనేది మేము ఇలా డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులను అడుగుతున్నాం. కాళ్ళు మొక్కినాం, దండం పెట్టినాం, ఆ వేడుకున్నాం, తెల్లందాకా పొద్దున్నాక నిరసన వ్యక్తం చేసినాం, పాములల్లో తేళ్ళల్లో పండుకున్నాం. చట్టపరంగా పోవాలన్నారు, ఓకే మేము దానికి రెడీ అయినాము, చట్టపరంగానే పోదాము, పెద్దవాళ్ళు చెప్పింది వినాలనుకొని మేము బయటకు వచ్చినాం. పది రోజుల కానించి అదే చెట్టు కింద నిరసన వ్యక్తం చేసినా కూడా ఇంతవరకు కూడా చెవు కూడా పేరు మారినట్టు ఉన్నది. మరి ఆమెకు అవపడతలేమా, వినబడతలేమా, మరి ఏంది అనని మరి మాకు కళ్ళు లేవు, యశస్విని రెడ్డి గారు ఎక్కడ అవపడతలేదు మాకు అనని మేము కళ్ళ గంతలు కట్టుకొని అలా నిరసన వ్యక్తం చేస్తున్నాము. కానీ దయచేసి ఇప్పటికైనా కూడా ఎమ్మెల్యే గారు మా దగ్గరకు వచ్చి మరి మా బాధలు ఏందనని చూడాలి. ఒకవేళ చూడని ఎడల ఉంటే ఈ ఈ మహిళలతోటి ఎప్పటికైనా అవసరం ఉంటుంది మేడం గారు. మేము ఇన్ని రోజులు బతిలాడినాం కానీ ఇక మేము ఉపేక్షించేది లేదు. ఈ పది రోజులలో మాకు ఏదైంది కనుక తేలకపోతే మేము ఇంకా విస్తృతమైన ప్రచారాలు చేస్తాం, ఇంకా ఉద్రిక్తం చేస్తాం మా పోరాటాన్ని. ఇండ్లు ఇండ్లను మేము దక్కించుకునే దానికి ఈ పోరాటం ఆపమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.